పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈనాటి పవిత్ర సువిశేష వాక్యం యొక్క ధ్యానమునకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ఈనాటి నుండి మనము దేవుని కృపచేత పవిత్ర బైబిల్ వాక్యాల రహస్యాలను తెలుసుకోవటానికి మీకు తెలుసా అను శీర్షిక ద్వారా బైబిల్ వాక్య రహస్యాలను తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. పవిత్ర బైబిల్ గ్రంథంతో పరిచయం ఉన్న వారి అందరికీ మన్నా అని పేరు వినే ఉంటారు. ఆ మన్నా అనే ఆహారంను ఇజ్రాయెల్ ప్రజలకు తండ్రి అయిన యెహోవా దేవుడు సీను అను అడవి ప్రాంతంలో ఆ ఆహారంను కురిపించారు. అయితే ఆ మన్నా అను ఆహారానికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసా? ఆ విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మన్నా అను మాటకు అర్థం ఇది ఏమిటి? అయితే ఈ పేరు వినగానే మనకి ఇదేం పేరు అని మనం ఆశ్చర్యపోతాం. అసలు ఈ పేరు అలా ఎందుకు వచ్చిందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇజ్రాయెల్ ప్రజలు అహరోను మోషే ప్రవక్తల మీద ఆహారం కొరకై సరిగిన సందర్భంలో తండ్రి అయిన యెహోవా దేవుడు వారి యొక్క ఆరోపణలను విని వారికి ఆహారాన్ని సీను అను ప్రాంతంలో ఈ మన్నా అను ఆహారాన్ని కురిపిస్తానని మాట ఇచ్చారు. ఆ రోజు రాత్రి ఇజ్రాయెల్ ప్రజలు విశ్రమించి అనగా నిద్రపోయి తెల్లవారుజామున వారు గుడాల నుండి వెలుపలకు వచ్చి చూసేసరికి తెల్లగా మంచుచే కప్పబడి ఉంది ఆ ప్రాంతమంతా. అయితే కొంచెం ఎండ వచ్చిన తర్వాత ఆ పొగ మంచు అంతా పోయిన తర్వాత వారి నేల మీద నూగు మంచు వంటి సన్నని పొడి ప్రాంతమంతా ఆవరించి ఉంది. ఆ నూగు మంచు వంటి సన్నని పొడిని చూసిన ఇజ్రాయెల్ ప్రజలు ఆశ్చర్యచకితులై ఇది ఏమి అని ఒకరినొకరు అనుకున్నారు. ఆ విధంగా ఇది ఏమి అను పదం ఆ నోట ఈ నోట వారందరి నోట నాని చివరకు తండ్రి దేవుడు ఇచ్చినటువంటి ఆహారం పేరు ఇదేమి అయ్యింది. వాస్తవానికి ఇదేమి అనగా హీబ్రూ భాషలో మన్హు అని అర్థం, గ్రీకు భాషలో మన్నా అని అర్థం, తెలుగులో ఇది ఏమి అను అర్థం. తెలుగులో ఇదేమి అను ప్రశ్నార్థకానికి సరైన అర్థం లేదు కాబట్టి దానిని ప్రజలు అర్థం చేసుకోవటానికి కష్టం అవుతుంది. కాబట్టి గ్రీకు పదాన్ని మన తెలుగు భాషలో మన్నా అనే పేరుగా ఉంచి బైబిల్ గ్రంథంలో రచించారు. అలాగే ఈ మన్నా అను ఆహారాన్ని ఆంగ్లంలోనికి లేక ఇంగ్లీష్ భాషలోనికి తర్జుమా చేస్తే what is it అను ప్రశ్నార్థకమనే అర్థం వస్తుంది. కాబట్టి ప్రశ్నార్థకం అనేది ప్రజలకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అర్థం చేసుకోవటానికి, కానీ ఆ మన్నా అను పదమనే ఇంగ్లీష్ భాషలో కూడా వాడుతున్నారు. ఇది ఈనాటి నిర్గమకాండము పదహారో అధ్యాయము ఒకటో వచనం నుంచి ఐదో వచనం వరకు మరియు తొమ్మిదో వచనం నుంచి పదిహేనో వచనంలో ఉన్నటువంటి మన్నా అను పదం వాడుకలోకి వచ్చిన విధానం. అదేవిధంగా మత్తయి సువార్త పదమూడో అధ్యాయము మూడో వచనం నుంచి ఎనిమిదో వచనంలో యేసు ప్రభు చెప్పిన విత్వాని ఉపమానంలోని రహస్యం ఏంటో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? అందులో రహస్యం ఐదు రకాల పొలం భాగాలు, మూడు రకాల పంట దిగుబడులు ఉన్నాయి. ఆ ఐదు రకాల పొలం భాగాలు, మూడు రకాల పంట దిగుబడులు ఏంటో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? ఐదు రకాల పొలం భాగాల్లో మొదటిది రాతి భాగము, రెండవది కాలిబాట, మూడవది సారం లేని భూమి, నాలుగవది ముళ్ళ కంచెలతో కప్పబడినటువంటి భూభాగము, ఐదవది సారవంతమైన భూభాగము. మరి పంట దిగుబడుల రహస్యం ఏంటో తెలుసా? అవి ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు. ఈ ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు అంటే ఏంటో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? అవేంటో కాదు, విశ్వాసాలు. అంటే క్రైస్తవులమైన మనము ఎటువంటి విశ్వాసంలో ఉన్నాము? అనుదినము లేక ప్రతి ఆదివారం వింటున్నటువంటి పవిత్ర సువిశేష వాక్యాలను బట్టి మనం ఎదుగుతున్నటువంటి విశ్వాసంలో ఎలా ఉన్నాము? పదంతల విశ్వాసంలో ఉన్నామా? అరవదంతల విశ్వాసంలో ఉన్నామా? లేక నూరంతల విశ్వాసంలో ఉన్నామా? మనకు మనం ప్రశ్నించుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ ఆత్మ పరిశీలన ద్వారా మనం ఆత్మీయంగా ఎదగటానికి తండ్రి దేవుడు మనకి శక్తినిచ్చినట్లుగా ప్రార్థన చేసుకుందాం. ఆమేన్. పిత పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. తండ్రి అయిన యెహోవా, ఈ ఆధునిక యుగంలోనూ స్మార్ట్ ఫోన్ల కాలంలో మనిషి జీవితం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఉరుకులు పరుగులతో కాలం తెలియక మానసిక ఒత్తిడి జీవితంతో సతమతమవుతూ అనుదినము అనుక్షణము జీవిస్తున్నాడు తండ్రి. ఈ ఒత్తిళ్లతో మీతో ఒంటరిగా ఉండలేకపోతున్నాడు, లేక వ్యక్తిగతంగా తమ గృహాల్లో గడపటం ఎప్పుడో మానివేశాడు. ప్రతి ఆదివారం మీరు అనుగ్రహించినటువంటి పవిత్ర దివ్య పూజ బలి అను అవకాశాన్ని కూడా అయిష్టంగాను అసహనంగాను గడుపుతున్నాడు. దానికి తోడు దేవా, ఆదివారం అని లేక పండుగ అని లేకుండా చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు దేవా స్కూళ్ళకు కాలేజీలకు అంకితమైపోయి ఆధ్యాత్మిక జీవితానికి దూరం అవుతున్నారు తండ్రి. వారితో పాటుగా తల్లిదండ్రులు కూడా మీ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి దేవ పూజ బలి అవకాశాన్ని వదులుకుంటున్నాడు దేవా. దయచేసి మమ్మల్ని అందరినీ క్షమించండి. మేమంతా మీ దగ్గరకు రాకపోవటం వలన ఏమి కోల్పోతున్నామో కూడా తెలుసుకునే అవకాశాన్ని కల్పించండి. మా మనసులు మార్చండి ప్రభువా. ఆధ్యాత్మిక చింతన లేకపోవటం వల్ల ఎంతోమంది మానసికంగా ఒత్తిడికి గురవుతున్నారు తండ్రి. దయచేసి మమ్మల్ని అందరినీ మీ కృపకు పాత్రలను చేస్తూ మా తప్పులను తెలుసుకొని ఆధ్యాత్మికంగా మీ పవిత్ర సన్నిధిలో గడుపుకోవటానికి అవకాశం కల్పించమని, సాతాను శోధల నుండి సాతాను క్రియల నుండి మమ్మల్ని దూరంగా ఉంచమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.